Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, బ్లౌజు నేను ఎలా కట్ చేస్తానో ఈరోజు మీకు కట్ చేసి చూపిస్తాను. నేను బ్లౌజు డైరెక్ట్గా క్లాత్ మీద కట్ చేయనండి. ఆది నేను ఎక్కువగా ఆది మీదే కుడుతూ ఉంటాను బ్లౌజులు, కొలతల కంటే కూడా. నాకు నేను నేర్చుకున్నప్పుడు మా టీచర్ మాకు ఆది మీద నేర్పారు, కానీ చాలా పర్ఫెక్ట్ ఆదితో నేర్పారండి ఎలా కుట్టాలి అనేది. ఆవిడ ఆది నేర్పడం చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉండేది, బ్లౌజ్ని ఈ రకంగా కూడా ఆది తీస్తారా అని. ఆవిడ బ్లౌజ్ కుట్టడంలో చాలా మెలకువలు మాకు నేర్పారు. అప్పుడు మేము సోషల్ వెల్ఫేర్ వాళ్ళు నేర్పించిన స్టిచ్చింగ్ సెంటర్లో నేర్చుకున్నాం. అవి క్లాసెస్ ఓన్లీ రెండున్నర నెలలు అన్నమాట. మొత్తం అన్ని ఐటమ్స్ నేర్పేసిన తర్వాత లాస్ట్లో బ్లౌజ్ కుట్టడం రెండు రోజుల్లో నేర్పారు. ఒకరోజు ఆది తీయడం నేర్పారు, ఒకరోజు బ్లౌజ్ కుట్టడం నేర్పారు. నేను ఏ విషయంలో అన్నా కొంచెం టాలెంటెడ్గానే ఉంటానండి. ఆవిడ ఆది తీయడం నేర్పడం రెండు రోజుల్లో నేర్పేసరికి నేను ఒకరోజు ఆది తీసేసి ఒకరోజు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కుట్టేసి నా బ్లౌజే పట్టుకెళ్ళి మేడంకి చూపించాను. నాకు ఏ గ్రేడ్ సర్టిఫికెట్ వచ్చిందనమాట. ఆ రోజుల్లో ప్రయత్నం చేస్తే ఎక్కడైనా చిన్న జాబ్ వచ్చింది నాకు గవర్నమెంట్ స్కూల్లో. మేడం చాలా ఆశ్చర్యపోయారనమాట, మీరు ఒక్క రోజులో బ్లౌజ్ కుట్టడం, అది ఇంత కరెక్టు ఆది తీసి ఇంత పర్ఫెక్షన్తో బ్లౌజ్ కుట్టడం చాలా నేర్పరితనం ఉంది మీలో అని. అప్పుడు నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను ఆ రోజు. ఇంచుమించులో నేను బ్లౌజ్ కుట్టడం నేర్చుకుని మ్యాక్సిమము ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు నావే కుట్టుకున్నాను కానీ ఎప్పుడు ఎవరివి కుట్టలేదు. మా అమ్మగారు కుట్టేదాన్ని. ఎప్పుడైనా ఎవరైనా రిక్వెస్ట్ చేస్తే ఒకటి రెండు బ్లౌజులు కుట్టేదాన్ని. అది కూడా ఫ్రీగా కుట్టించేదాన్ని, ఏదో అడుగుతున్నారు కదా అని. ఇదివరకు నేను ఇదివరకు నేను మీకు ఈ విషయం రెండు మూడు వీడియోల్లో చెప్పాను కదా. సరే, అయితే నేను బ్లౌజును పేపర్తో తీస్తానండి. చూశారు కదా, పేపర్ మీద తీసి అది అప్పుడు బ్లౌజ్ మీద వేసి కట్ చేస్తానన్నమాట. దీనివల్ల మనకి ఒక బెనిఫిట్ ఉంది. అదేంటంటే మనం ఎవరైనా మనకు బ్లౌజ్ ఇచ్చినప్పుడు దాన్ని మనం పేపర్ మీద కొలత తీసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఆ బ్లౌజు వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోయిందనుకోండి, కరెక్ట్గా ఉందనుకోండి, మనం మళ్ళీ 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 కొత్తగా ఆది తీయాల్సిన అవసరం లేకుండా మనం ఆ ఆది పేపర్ పెట్టి కట్ చేయొచ్చు అన్నమాట. దానివల్ల వాళ్ళు ఇచ్చే బ్లౌజులు ఎప్పుడూ ఒకే కొలతతో ఒకే ఆదితో కరెక్ట్గా ఉంటాయి, తేడాలు రావు. కాకపోతే వాళ్ళు అడిగితే హ్యాండ్స్ పొడవు పొట్టి, లేదంటే కొంచెం షేపులు పొడవు పొట్టి, నడుము పొడవు పొట్టి ఇలాంటివి అడిగితే మనం అదే కొలతతో ఆ పొడవు పొట్టి అది మనం విడిగా కొలత తీసుకుని బ్లౌజ్ కట్ చేసినప్పుడు మార్చుకుని మనం వాళ్ళకు కుట్టచ్చు అన్నమాట. ఈ పేపర్ మీద కొలత తీసుకోవడం వల్ల ఒక బ్లౌజు కుదరటం, ఒక బ్లౌజు కుదరకపోవడం అనేది ఉండదు. చూసారు కదా, ఈ పేపర్ని నేను జాగ్రత్తగా మడత పెట్టి నాలుగు పార్ట్లు ఉంటాయి కదా, ఒకటి బ్యాక్ పార్టు, రెండు ఫ్రంట్ పార్టు, మూడు హ్యాండ్స్, చివరికి షేపులు కూడా నేను పేపర్ మీద కట్ చేసి కరెక్ట్ కొలతతో తీసి పక్కన పెట్టుకుంటానన్నమాట. నాలుగు షేపులు. ఈ నాలుగు పార్ట్ల మీద కూడా నేనేం చేస్తానంటే వాళ్ళ పేరు ఇంకా కొంచెం చిన్న చిన్న నిక్నేములు తగిలించి, ఎందుకంటే ఒకే పేరున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, అందుకని నిక్నేమ్ అంటే ఏం కాదు, మన పక్కన ఉన్న వాళ్ళైతే పక్కన అని చెప్పి, మన ఇరుగు పొరుగు వారైతే అలా, ఫ్రెండ్ అయితే ఫ్రెండు, లేదంటే ఏదో ఒకటి కొంచెం ప్రత్యేకంగా మెన్షన్ చేసి వారి పేరు ఆ కటింగ్ మీద రాసుకుని పక్కన పెడతానన్నమాట. దీనివల్ల మనం బ్లౌజులు కుట్టి వాళ్ళతో ఇది బాగా కుట్టారండి, ఇది బాగా కుట్టలేదు, ఈ బ్లౌజ్ బాగా కుట్టారు, ఇదెందుకు ఇలా తేడా చేశారు, ఈ బ్లౌజ్ పాడు చేశారు అని చెప్పి అనిపించుకోవాల్సిన అవసరం లేదు. టైలరింగ్ చేసే వాళ్ళకి చాలామందికి ఒక పెద్ద అనుభవం ఉంటుంది కదా, ఆ అనుభవంలో ఆరి తేరిపోయి ఉంటారు. మన దగ్గర బ్లౌజులు కుట్టించుకుని పట్టుకెళ్ళిపోయి బాగుంటే చాలా బాగా కుట్టారని గొప్పగా చెప్తారు. ఏమాత్రం చిన్న చిన్న తేడాలు వచ్చాయనుకోండి, మన వెనకాతల వాళ్ళు ఎంత హీనంగా తిట్టుకుంటారో నాకు తెలుసు. ఇప్పటి వరకు నేను కుట్టలేదు, ఇప్పుడే కుడుతున్నాను. అలాంటి పేరు తెచ్చుకోకూడదని, అలాంటి మాటలు అనిపించుకోకూడదని చాలా జాగ్రత్త పడుతున్నాను అన్నమాట. ఏమంటారు మీకు తెలుసుగా, అగో ఆవిడకి ఇచ్చాం, నాశనం చేసి పాడేసింది బ్లౌజు. ఇంకా కొంతమంది కొంచెం ఇంకా తక్కువ చేసి మాట్లాడిస్తూ ఉంటారు చాలా హీనంగా.
సపోజ్ వాళ్ళనే ఉంది, మనమైనా సరే చాలా ఖరీదు పెట్టి బ్లౌజ్ ముక్కలు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అది శుభ్రంగా పాడైపోతే మనం వేసుకోలేము, పక్కన పెడితే మనకి బాధ అవుతూ ఉంటుంది అన్నమాట. అయ్యో ఎంత ఖరీదు పెట్టి తీసుకున్నాను, చాలా ఇష్టపడి తీసుకున్నాను ఈ బ్లౌజ్ పీసు, ఇలా తీరా వీళ్ళు చూస్తే ఇలా పాడు చేశారు, ఇది వేసుకోవడానికి పనికిరాదు, పక్కన పెట్టేద్దామంటే ప్రాణం ఒప్పదు. తెలుసు కదా, ఎవరి అనుభవాలైనా ఇలాగే ఉంటాయి. ఫీలింగ్స్, అనుభవాలు కాదు, ఫీలింగ్స్ ఇలాగే ఉంటాయి. కాబట్టి మీరు ప్రొఫెషనల్స్కి నేను చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఇంకా చాలా చాలా మెలకువలు తెలుస్తాయి. కానీ ఇది మాత్రం ఒక పర్ఫెక్ట్ వర్క్ అని నేను అనుకుంటాను. ఇలా పేపర్ చూసారా, షేప్ పెట్టి తీస్తున్నాను, షేప్ కూడా కరెక్ట్గా తీసేసుకుంటాను అనమాట. ఇక వాళ్ళకి మనం కుట్టే బ్లౌజులన్నీ ఒకే రకంగా వస్తాయి. ఒకటి చెడిపోయింది, ఒకటి బాగుంది, లేకపోతే ఒకటి షేపులు బాగా రాలేదు, లేకపోతే ఫ్రంట్ పార్ట్ బాగా రాలేదు, లేకపోతే హ్యాండ్స్ ఇలా పైకి ఎక్కేసాయి, లేకపోతే షోల్డర్ దిగిపోయింది, లేకపోతే వెనకాతల నెక్ పెద్దది పెట్టారు, లేకపోతే వెనకాతల నెక్ కిందకి దించేశారు, లేకపోతే ఇరుకొచ్చేసింది బ్లౌజు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఉండవండి. ఎప్పుడు ఒకేలా ఉంటుంది. వాళ్ళు మనం ఖర్చులు పెద్దవి పెట్టామంటే వాళ్ళకి నచ్చితే కొంచెం, వాళ్ళకి కావాలంటే ఎప్పుడైనా వాళ్ళు కొంచెం సైజు పెరిగితే, బాడీ సైజు పెరిగితే కొంచెం ఖర్చు విప్పుకుంటారు, తగ్గితే ఖర్చు వేసుకుంటారు, అంతే తప్ప ఇంకేం ఉండదు, కరెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా రోజుల తర్వాత నేను ఒక వర్క్ బ్లౌజ్ కుట్టానండి. దాని విశేషాలు మీకు తర్వాత పెడతాను. నాకు ఈ బ్లౌజ్ కల వాళ్ళు నాకు ఇవ్వడం వర్క్ బ్లౌజ్ ఇచ్చారనమాట. డైరెక్ట్గా వర్క్ బ్లౌజు కట్ చేసేసి, మగ్గం వర్క్ బ్లౌజ్ కట్ చేసేసి పాడు చేయడం ఎందుకు, వాళ్ళు ఎంత బాధపడతారు. అందుకనే ఒక టూ బై టూ ముక్క ఇవ్వండి, నేను అది తీసి ఆ బ్లౌజు కరెక్ట్గా కుడతాను, అది మీకు బాగా వస్తే నేను ఈ బ్లౌజ్ కుట్టిస్తాను అని చెప్పాను అనమాట. అందుకని ఫస్ట్ ఈ కాటన్ ముక్క కుడుతున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పిన చిట్కా మీకు నచ్చిందా? అదిగో కటింగు శుభ్రంగా రౌండ్ షేప్ చేసి చుట్టేసేసి వాళ్ళ బ్లౌజ్ కటింగ్లో ముక్కతోటే రోల్ చేసి పెట్టేశాను అనమాట. పేరు రాసేస్తాను నాలుగు పార్ట్ల మీద, దానివల్ల మనకి ఇబ్బంది ఉండదు. ఈ చిన్న కిటుకు తెలిస్తే ఒక్కొక్క బ్లౌజు ఒక్కొక్కలా రాదండి, అన్నీ ఒకేలా వస్తాయి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి, నా కొత్త ఛానల్ను సపోర్ట్ చేయండి.